నమస్తే పబ్లిక్, ఎట్టురు? ఇవాళ వార్తలేందో Telangana లో ఓ పాలు చూసొద్దాం బారి. ముందుగా అందరికీ శరణార్థులు. ఇక Hyderabad outer ring rail alignment ఖరారైందల్లా. 12,070 కోట్లతో 392 కిలోమీటర్ల విస్తీర్ణంతో 8 జిల్లాల పరిధిలో దీన్ని నిర్మిస్తారట. Telangana ప్రగతికి ఇది గేమ్ చేంజర్ కానుందని చెబుతుర్రు. BRS హయాంలో 600 మంది ఫోన్లు ట్యాప్ అయినట్టు తేలిందుల్లో. సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు, ఇండస్ట్రియలిస్టులు, మీడియా యజమానుల ఫోన్లు కూడా ట్యాప్ చేసిర్రట. ఎవరిని వదల్లే ఇల్లు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన బనకచర్లకు పోటీగా ఇచ్చంపల్లిని తెరపైకి తెచ్చింది రేవంత్ రెడ్డి సర్కారు. గోదావరి కావేరీ లింకు ప్రాజెక్టుల భాగంగా ఇచ్చంపల్లిని నిర్మించాలని కేంద్రంపై ఒత్తిడి తెత్తుర్రు. అంతేకాదు, ప్రీ ఫీజిబిలిటీ కూడా సర్వే చేయిస్తున్నారు. ఇక రాష్ట్రంలోని దేవాలయాల అభివృద్ధి కోసం 1290 కోట్లు కేటాయించింది రేవంత్ అన్న సర్కారు. ఇప్పటికే బోనాల కోసం 20 కోట్లు కేటాయించిండు. ఇక బోనాలు అత్యంత వైభవంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగడంతో యంత్రాంగాన్ని అభినందించిండ్రు సీఎం సాబు. 2500 ఆగ్రో ప్రాసెసింగ్ యూనిట్లను మహిళా పొదుపు సంఘాలకు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది రేవంత్ అన్న సర్కారు. వారికి సెర్ఫ్ ఆధ్వర్యంలో లోన్లు, ఈక్రిసాట్ ద్వారా శిక్షణ కూడా ఇస్తారట. మహిళలను కోటీశ్వర్లు చేయడమే లక్ష్యంగా రేవంత్ సర్కారు వడివడిగా అడుగులెత్తుందులో. రాష్ట్రంలో తన్ను ఓరు దేకుతలేరని ఢిల్లీ లెవెల్లో ఇంటర్వ్యూ ప్లాన్ చేసినా వర్కౌట్ కాకపోవడంతో KTR తన పెయిడ్ పింక్ మీడియా మీద మస్తు సీరియస్ అయిందట. అనుకున్నంత రీచ్ రాలేదని ఫీల్ అవుతుండట టిల్లు. ఈ Telangana లో ముచ్చట్లు. మరిన్ని ముచ్చట్లతో మళ్ళా కలుసుకుందాం. అందాక ఉంటా మరి. Tata, bye bye.